ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 110వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో తెలిపినటువంటి విషయములన్నీ కూడా తెలుసుకుంటున్నాం. ఈ రోజున బ్రహ్మదేవుడు ఆ ఋషులకు చెప్తున్నారు, నారదుల వారు కూడా తెలియజేస్తున్నారు. కామదేవుని యొక్క నామాలను ఏ విధంగా నిర్దేశించారు, రతీదేవితో ఆయన యొక్క వివాహం, అలా సంధ్యాదేవి యొక్క చరిత్ర, ఆ వశిష్ఠముని యొక్క చంద్రభాగ పర్వతం మీద ఆమె యొక్క తపస్సు ఏ విధంగా చేసింది ఇత్యాది అంశములన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. జలేశ్వర జాల్మేశ్వర జలకేశ్వర కాశీపతే హర భూధరేశ్వర సర్వదర్శీశ్వర శైలేశ్వర కాశీపతే హర రత్నేశ్వర రత్నద్వీపేశ్వర వాగీశ్వర కాశీపతే హర దాక్షాయణీశ్వర అంబకేశ్వర కృతివాసేశ్వర కాశీపతే హర కాశీశ్వర పింగళేశ్వర నందీశ్వరేశ్వర కాశీపతే హర సోమనందీశ్వర వ్యాసేశ్వర మహోదరేశ్వర కాశీపతే హర శివ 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 భవ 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 శంభో హర హర కాశీపతే హర. ఉత్తర వాహిని గంగా ప్రవాహిని మణికర్ణికా క్షేత్ర కాశీపతే హర డుంఠి వినాయక కేదారేశ్వర కాలభైరవ శివ కాశీపతే హర ఆనందదాయక అన్నపూర్ణేశ్వర విశాలాక్షీపతి కాశీపతే హర తారక మంత్రోపదేశ మోక్షపురీశాయీశా అవిముక్త క్షేత్ర కాశీపదే హర. వరుణ అసీనదుల సంగమేశ్వర వారాణసీపుర కాశీపదే హర. సర్వభూతాధిపతే హర సర్వక్షేత్రాధిపతే హర సర్వలింగాధిపతే హర కాశీపతే హర. ఆదిలింగేశ్వర గంగా విశ్వేశ్వర ప్రహ్లాదలింగేశ్వర కాశీపదే హర. ఓం హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఈ రోజున ఈ శివ మహాపురాణంలో బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, ఓ మునీంద్ర, తర్వాత నా యొక్క అభిప్రాయం తెలుసుకున్నటువంటి మరీచి మొదలైనటువంటి నా పుత్రులైనటువంటి మునీంద్రులందరూ కూడా ఆ పురుషునికి సముచితమైనటువంటి పేరు పెట్టారు. దక్షుడు మొదలైనటువంటి ప్రజాపతులందరూ కూడా నా యొక్క ముఖమును చూడగానే పరోక్షంగా సకల వృత్తాంతమును కూడా తెలుసుకుని అతనికి నివాసం ఏర్పరిచి అతని ధర్మపత్నిని ప్రసాదించారు. నా పుత్రులైనటువంటి మరీచి మొదలైనటువంటి ఆ ఉత్తమ ద్విజులు ఆ పురుషుని యొక్క నామాన్ని నిర్ణయించి అతనితో యుక్తియుక్తంగా ఈ విషయాన్ని చెప్పారు. మరలా ఋషులు అడుగుతున్నారు, నీవు జన్మించడతోడనే మా మనస్సును మదించసాగితివి కనుక లోకమునందు మన్మధుడు అనేటువంటి నామంతో నీవు ప్రసిద్ధి పొందావయ్యా. మనోభవ, మూడు లోకములందు కూడా నీవు నీ ఇష్టము వచ్చినటువంటి రూపాన్ని, కామరూపాన్ని ధరించగలవు. నీతో సమానమైనటువంటి సుందరుడు ఎవరును కూడా ఉండరు. కామరూపుడమైనటువంటి నీవు కాముడు అనేటువంటి పేరుతో ఖ్యాతిని పొందుదువుగాక. ప్రజలను మదమత్తులను మదోన్మత్తులను చేయుదువుగాక. నీకు మరొక పేరు మదనుడు అనేటువంటి పేరు కూడా ఉంటుంది. నీవు మిక్కిలి దర్పముతో జన్మించావు కనుక దర్పకుడు అని కూడా పిలువబడతావు. దర్పముతో కూడినటువంటి వాడు కనుక ఈ జగత్తంతా కూడా కందర్పుడు అనేటువంటి పేరుతో నీవు ఆ కందర్పుడు అనేటువంటి పేరుతో నీవు కీర్తింపబడదువుగాక. అలా దేవతలందరి యొక్క బల పరాక్రమములు ఒక్కటైనను కూడా నీతో సమానములు కావయ్యా. సకల స్థలములందు కూడా నీకు అధికారం ఉంటుంది. నీవు సర్వవ్యాపకుడు అవుతావు. పురుషుల్లో శ్రేష్ఠుడు, అది ఆది ప్రజాపతి అయినటువంటి దక్షుడు నీ కోరికకు అనుగుణమైనటువంటి పత్నిని స్వయంగా నీకు అందజేస్తాడు. ఆమె నీ కామిని అయి నీ యందు అనురాగము కలదై ఉంటుంది అని ఋషులు తెలిపారు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీంద్ర, పిమ్మట నేను అతడి నుండి అదృష్టునయ్యాను. దీని తర్వాత దక్షుడు నా మాటలను స్మరించి ఆ కందర్పునితోటి ఆ మన్మథుడితో ఈ విధంగా చెప్పాడు. ఓ కామదేవా, నా యొక్క శరీరం నుండి జన్మించినటువంటి ఈ కన్య మిగిలిన సౌందర్యమైతి, రూపవతి, ఉత్తమ గుణములచే శోభితురాలైనటువంటిది. ఈమెను నీవు పత్నిగా స్వీకరించు. గుణముల దృష్టిలో ఈమె నీకు సర్వదా యోగ్యురాలు, గొప్ప తేజస్శాలమైనటువంటి మనోభవ మన్మథ కందర్ప, ఓ దర్పక, ఇవి ఎల్లప్పుడూ కూడా నీ వెంటనే ఉంటుందయ్యా. నీ అభిరుచులకు అనుగుణంగా నడుచుకుంటూ ఉంటుంది. ధర్మత ఈమె ఎల్లవేళలా కూడా నీకు అధీనంలో ఉంటుంది అని దక్షుడు ఈ విధంగా పలికాడు. పలికి తన శరీరం యొక్క చెమట నుండి, ఆ స్వేద జలం నుండి ప్రకటితురాలైనటువంటి కన్యకు రతి అనేటువంటి నామకరణం చేశాడు. ఆమెను తన ఎదుట కూర్చొని పెట్టుకొని సంకల్పపూర్వకంగా కందర్పణం సమర్పించాడు అని తెలియజేస్తూ, ఓ నారదా, దక్షుని యొక్క కుమార్తె రతీదేవి మిగిలిన రమణీయమైనటువంటిది, మునుల యొక్క మనస్సులను కూడా మోహింపచేయనిది ఉండేది. అలా ఆమెను వివాహం చేసుకోవడం వల్ల కామదేవునికి కూడా మిక్కిలి సంతోషం కలిగింది. సుందర స్త్రీ అనేటువంటి ఆ రతీదేవిని చూచి ఆమె యొక్క హావభావముల చేత అనురంజితుడై ఆ కామదేవుడు మోహపరవశుడయ్యాడు. నాయనా, ఆ సమయంలో సకల జనుల యొక్క సుఖమును కూడా ఉద్ధినందించేటువంటి చాలా గొప్ప ఉత్సవం కూడా జరిగింది. నా కుమార్తె యొక్క వివాహం వల్ల సుఖపడుతున్నదని తలించి ఆ దక్ష ప్రజాపతి మిక్కిలి కూడా ప్రసన్నుడయ్యాడు, ఆనందించాడు. కామదేవునికి కూడా అత్యంత సుఖం కలిగింది. అతని యొక్క దుఃఖములన్నీ కూడా తొలగిపోయాయి. అలా దక్ష కన్య అయినటువంటి రతీదేవి కూడా కామదేవుని పొంది మిక్కిలి ప్రసన్నురాలయ్యింది. సంధ్యాకాలమందు మనస్సును హరించు విద్యున్మానతో మేఘము స్వభాయమానమైందా అన్నట్లుగా రతితోటి ప్రియవచనములు పలుకుతూ కామదేవుడు కూడా మిక్కిలి కాంతివంతుడయ్యాడు, తేజోవంతుడయ్యాడు. ఇట్లు రతీడల గొప్ప మోహమును చెందినటువంటి కామదేవుడు ఆమెకు తన హృదయ సింహాసనమునందు ప్రత్యేకమైనటువంటి ఒక హృదయంలో చోటు కల్పించాడు.
అది ఒక యోగి యోగ విద్యను హృదయమునందు ధరించినట్లుగా ఉందట. శ్రీహరిని పొంది పూర్ణచంద్రాణ అనేటువంటి లక్ష్మి శోభిల్లుస్తుందే, ఆ విధంగా పూర్ణచంద్రముఖి రతీదేవి కూడా శ్రేష్ఠులైనటువంటి పత్నిని పొంది సుశోభితురాలయ్యింది అని ఈ శివ మహాపురాణం ద్వారా ఈ రోజున మనం ఆ రతీదేవి ఉద్భవం ఏ విధంగా చెందింది, అలా కామదేవుడి యొక్క ఆ రతీదేవిని అందజేయడం, ఇదంతా కూడా ఈ రోజు మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.